ఈ విధంగా చేయడము ఎంతమంది తెలుసో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ విధంగా చేసేదాన్ని ఏమంటారో కూడా చెప్పండి. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మీకు ట్రెడిషనల్గా చాట పూసేయడము ఏ విధంగానో చూపిస్తాను. ఇది ఐదు నెలల క్రితం పూసేసిన చాట కొద్దిగా కలర్ షేడ్ అయింది. ఇట్లుంటే నాకు నచ్చదండి. మంచిగా లక్ష్మీదేవి లాగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటే చాలా ఇష్టం చాట నాకు. ఇట్లా కలర్ పోయింటే మంచిగా అనిపించదు. అందుకని చాటను పూసేద్దామని, పూసేస్తూ మీకు ఒకసారి చూపించుదామని చాటని ఇక్కడ ముందు పెట్టుకున్నానండి ప్లాట్ఫామ్ మీద. ఈ పేస్ట్ నేను ఒక పావు కప్పు మెంతులు డైలీ వచ్చే న్యూస్ పేపర్లో ఒక్క పేపర్ మట్టుకే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పేపరు మెంతులు సపరేట్ సపరేట్గా ఒక పది గంటలు నానబెట్టి ఒక టీ స్పూన్ పసుపు వేసి మిక్సీలో మెత్తగా పడితే ఈ పేస్ట్ ఈ విధంగా అయిద్దండి. ఒకేసారి పట్టి పెట్టుకుంటా నేను. నేను ఇది చాట రెగ్యులర్గా పూసేస్తా కాబట్టి నేను ఒకేసారి పట్టి పెట్టుకుంటే నాకు దాదాపు ఒక one year one and half year అట్లా వస్తుంది. ఈ విధంగా చాటలు పూసేయడం రాక పని ఎక్కువ అనుకొని ఎక్కువ మంది ప్లాస్టిక్ చాటలు యూజ్ చేస్తున్నారండి. ఆ ప్లాస్టిక్ చాటల్లో చెరిగితే ధాన్యాలన్నీ ఎగురుతున్నాయి, చెరగడం సరిగ్గా వస్తలేదు, ఎగిరి అన్నీ కింద పడిపోతున్నాయి, వేస్టేజ్ ఎక్కువైతుంది. అందుకోసమని ఈ చాటలు, ఇవి వెదురు చాటలు, ఇవి వాడమే మంచిది మనకు. పురాతన కాలం నుంచి కూడా వచ్చే చాటలు ఇవి. ఓల్డ్ is gold అంటారు కదా, అవే మంచి. ఈ ప్లాస్టిక్ అస్సలు వాడకూడదు. మనకు కావలసినంత పేస్ట్ తీసుకొని చాటలో వేసుకొని చాట మొత్తం అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేట్టు ఎక్కడ గ్యాప్ లేకుండా చాటంతా మంచిగా నిదానంగా సన్న లేయర్గా పూసుకోవాలి. దొడ్డుగా మట్టుకు పూయకూడదండి. దొడ్డుగా పూస్తే అట్టలట్టలుగా లేస్ వస్తుంది, మనం పూసుకొని కూడా వేస్ట్. సన్నగా, చాలా సన్నగా పూసుకోవాలి. పూసిన తర్వాత మళ్ళీ చేతితో అంతా ఇట్లా అనుకొని తీసేయాలి, ఎక్కువ ఉన్నదంతా తీసేసేయాలి. చూడండి నేను తీస్తున్నాను చూడండి, అట్లా ఎక్కువ ఉన్నదంతా తీసేసుకొని మంచిగా చాటంతా మంచిగా పూసుకోవాలి చేతితోని. చాటను కొన్నాక ఫస్ట్ పూసేస్తాం కదా, ఆ టైంలో మనం ఈ కొనాలు ఉన్నాయి చూడండి. నేను కొన ఇందాక పూసేసిన రెండు కొనాలు, ఈ కొన ఆ కొన, రెండు కొనాలు. ఇప్పుడు ఇది ఈ కొన, ఆ కొనకి దారం కట్టాలండి. చుట్టూ దారంతో బాగా టైట్గా కట్టేసి రెండు కొనాలకు దారంతో కడితే ఇంకా పర్మనెంట్గా అసలు ఊడిపోయే కొస్తనే లేకుండా మెంతులు బాగా స్టిక్కీగా గమ్లాగా పనిచేస్తాయి కదా, ఆ దాంతో బాగా స్టిక్ అయిపోతుంది, దారం స్టిక్ అయిపోయి గట్టిగా ఉంటుందండి, అస్సలు అస్సలు ఊడదు. ఈ విధంగా ఆరు నెలలకు ఒకసారి ఇట్లా కరెక్ట్గా మంచిగా పూసేసుకుంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా ఇంకెప్పటికీ ఉంటుందండి. మనకు పిల్లలకు తరతరాలు మెయింటైన్ చేస్తే మటుకు తరతరాలు ఉంటుందండి, పోదు. ఇంకా చాట పాడవడము విరిగిపోవడం అన్న క్వశ్చనే ఉండదు.
ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఎవరు చాటలు వాడతలేరు అనుకోండి, అది వేరే విషయము. పూర్వకాలంలో అయితే చాటను ఒక పవిత్ర వస్తువుగా శ్రీ మహాలక్ష్మిలాగా భావించుకుందరు. కాలు తగలనియకపోదురు చాటకి. పొరపాటున కాలు తగిలితే దండం పెట్టుకునే వాళ్ళు, చాటను బోర్లించే వాళ్ళు కాదు, చాటను కింద కూడా పెట్టేవాళ్ళు కాదు. గోడకు ఒక మొలగొట్టి మొలకన్నా వేసేవాళ్ళు, లేదా చిన్న అటకలాగా చేసుకుని అటక మీదైనా పెట్టుకునేవాళ్ళు. చాట, పొయ్యి, ఇసుర్రాయి, రోలు ఇవన్నీ పవిత్రమైన వస్తువులుగా భావించుకొని వాటిని ఉపయోగించుకోవాలంటే, అంటే వాడుకోవాలంటే ముందు వాటికి దండం పెట్టుకొని వాడుకునేవారు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఏడెనిమిది చాటలు ఉండేవండి. అన్నున్నా సరిపోయేవి కావు. ఎప్పుడు ధాన్యం జరగడము, ధాన్యం కోసిన తర్వాత కళ్ళాలలో ఆరబెట్టి ఆరిన తర్వాత చాటతో తూర్పాలు పట్టేవాళ్ళండి. కంపల్సరీ చాటలు చాలా యూజ్ వచ్చేవి. ఈ తూర్పాలు పట్టడం అనే వర్డ్ ఇప్పుడు ఎవరికైనా తెలుసో లేదో తెలీదు. సినిమాలలో చూపిస్తారు చూడండి, ఒక పెద్ద మంచ కట్టి మంచ మీద ఒక మనిషి నిలబడి చాటతో ధాన్యాన్నంతా గాలి వచ్చే టైంలో పైనుంచి కిందికి పోస్తుంటే ఆ గాలికి పనికిరాందంతా కొట్టుకుపోతుంది బయటికి, పనికొచ్చే ధాన్యాలు మట్టుకు కింద పడతాయి. ఈ ప్రక్రియనే తూర్పాలు పట్టడము అంటారు. చాటతో పని లేని రోజైతే వాళ్ళకు ఉండేది కాదండి. ప్రతి పనికి చాట యూజ్ చేసేవాళ్ళు. జల్లెడ కూడా యూజ్ చేసేవాళ్ళు. అది కూడా వెదురుతోనే ఉండేది, వెదురు జల్లెడ. అది కూడా ఇట్లా పూసేసే వాళ్ళము. జల్లెడ అంటే ఐడియా ఉందో లేదో నాకు తెలియదు ఇప్పటి పిల్లలకు. ముందు వైపు పూసేయడం అంతా అయిపోయిందండి. ఇంకా వెనక వైపు కూడా పూసేసిన. వెనక బాగానే ఉంది, నేను ఎక్కువ వెనక ఎక్కువ ఏం పూయలేదు. ముందు కూడా బాగానే ఉంది కానీ కొంచెం కలర్ పోయిందని నాకు అట్లా నచ్చదు కాబట్టి ఎప్పుడు పచ్చగా ఉండాలనుకొని వెంట వెంటనే పూసేసుకుంటుంటాను. చూడండి పూసేయడం అయిపోయింది. ఎక్కడ దొడ్డు లేయర్ కానీ ముద్దలు ముద్దలు కానీ ఏమీ లేకుండా అంతా ఒకే విధంగా సన్నగా ఉండేట్టు పూసుకోవాలండి. లేకుంటే చాట కూడా బరువు అవుతుంది. మీరు దొడ్డుగా పూసిన అనుకోండి చాట కూడా బరువు అయి మనకు చెరుక్కోవడం కూడా కష్టం అవుతుంది. పూసేసిన తర్వాత చాట ఈ విధంగా ఉంటుందండి. నచ్చిందా అండి మీకు? మీరే విధంగా చేస్తారో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.